తెలియజేస్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, తణుకు పట్టణం నుండి మరి గ్రామానికి దైవ సేవకులు దేవుడు వారికి ఇచ్చిన తలంతును బట్టి, ప్రేరేపణించిన విధానాన్ని బట్టి గ్రామానికి రావడం జరిగింది. మరి సుధాకర్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రభువునందు ప్రియమైనలారా, ఈ రాజ్య సువార్త ప్రకటిస్తూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మీరు ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ పని మీద ఉన్నా, మరి యేసు ప్రభు గురించి కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు చూస్తే ప్రియులారా, ఏ కుటుంబంలో చూసినా శాంతి లేదు, సమాధానం లేదు. ఏ తల్లిదండ్రులకి బిడ్డలకు సమాధానం లేదు, బిడ్డలకి తల్లిదండ్రులకి సమాధానం లేదు, అక్కచెల్లెలకి అన్నదమ్ములకి సమాధానం లేదు. ప్రతి ఒక్కరూ గమనించాలి, ఎక్కడ సమాధానం దొరుకుతుందంటే యేసు ప్రభు దగ్గర మాత్రమే మనకు సమాధానం దొరుకుతుంది ప్రియులారా. పరిశుద్ధ గ్రంథములో చూస్తే ఒక ప్రియులారా, ఒక ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు ప్రియులారా. ఆయన ఇద్దరు కుమారులు కూడా అప్పటి వరకు చాలా బాగా జీవిస్తూ వచ్చారు. కానీ చిన్న కుమారుడు చదువు పూర్తయి ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత తండ్రిని అడుగుతా ఉన్నాడు, అయ్యా మరి నాకు రావలసిన ఆస్తిని నాకు ఇమ్మని అడుగుతా ఉన్నాడు. తండ్రి అంటున్నాడు, బాబు నీకు ఇక్కడ ఏమి కొదవగా ఉందంటే, లేదు లేదు, నేను పట్నం వెళ్ళి ఇంకా కొంత ధనాన్ని సంపాదించాలని తండ్రి దగ్గర వాయిద్యమాడి తన ఆస్తిని తీసుకుని దూరదేశం వెళ్ళిపోయాడు. దూరదేశం ఏ దేశమైతే వెళ్ళాడో ఆ దేశములో ప్రియులారా భయంకరమైనటువంటి కరువు ఏర్పడ్డది. తను పట్టుకెళ్ళిన ఆస్తి అంతా కూడా స్నేహితులతో తన ఇష్టానుసారంగా ఖర్చు పెట్టాడు. తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక తన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, ఆఖరి దినాల్లో తినడానికి తిండి లేదు. ఏం చేయాలో అని ఆలోచిస్తే ఎక్కడికి వెళ్ళినా కరువు, కరువు, కరువు. మా ఇంటి దగ్గర తినడానికి తిండి లేదు, మేమేమి పెట్టలేమని ప్రతి ఒక్కరూ త్రోసివేస్తూ ఉన్నారు. ఒక ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆయనకి విస్తారమైనటువంటి పందులు గుంపు ఉన్నది. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మీ దగ్గర పని చేస్తాను, మీ పందులు మేపుతాను, దయచేసి నాకు ఒక పూట భోజనం పెట్టండి అంటే, లేదు లేదు, నా దగ్గర భోజనం లేదు, నీకు ఇష్టమైతే ఆ పందులు మేపుతూ ఆ పందులు తినే పొట్టు తినమన్నాడు. ప్రియులారా గమనించండి, మన తండ్రిని గాని తల్లిని గాని విడిచి మన దూరం అయితే ఎటువంటి కష్టాలు వస్తాయో ప్రియులారా. మొట్టమొదట మనం దేవునికి లోబడాలి, తల్లిదండ్రులకు లోబడాలి, కుటుంబానికి లోబడాలి. ప్రతి యవన బిడ్డ కూడా తెలుసుకోవలసినటువంటి మాటలు. ఆ బిడ్డకు తినడానికి తిండి లేక ఆ పందులు తినే పొట్టు దగ్గరికి వెళితే ఆ పందులు తినే పొట్టు కూడా దొరకలేదు. చివరికి తను చేసిన తప్పేంటో తెలుసుకున్నాడు. ప్రియులారా, ఈనాడు గమనించండి, లోకంలో ఎంతో మంది యవన బిడ్డలు ప్రియులారా మరి లోకాశలకు లొంగిపోతున్నారు, కానీ దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. దేవుని మాట వింటే దేవుడు నీకు సకల సమృద్ధిని దయచేస్తాడు. నువ్వు చదువుతున్నావా? నువ్వు చదువుని చదివిన తర్వాత మంచి జాబు దయచేస్తాడు, మంచి కుటుంబాన్ని ఇస్తాడు. అవన్నీ మర్చిపోయి ప్రియులారా దేవుని విడిచిపెడుతున్నావు, కన్న తల్లిదండ్రులను విడిచిపెడుతున్నావు. ఆ యవనస్తుడు తల్లిదండ్రులు విడిచిపెట్టాడు, మరి డబ్బంతా ఖర్చు అయిపోయింది. ఏం చేయాలో తెలియక చావడానికి సిద్ధమవుతున్న సమయంలో ప్రియులారా, తనకు ఆలోచన వచ్చింది, అయ్యో నా తండ్రి దగ్గర అనేక మంది కూలివారు ఉన్నారు, నేను మరలా నా తండ్రి దగ్గరికి వెళతాను, ఎందుకు నేను చనిపోవాలని తన తప్పు తాను తెలుసుకుని మరలా తండ్రి దగ్గరికి రాబోతూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, తండ్రి ఎంత ప్రేమ గల దేవుడు అంటే కొడుకు ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడని ఎదురు చూస్తూ ఉన్న సమయంలో మరి దూరాన ఉన్నాడు కుమారుడు, గడ్డం పెంచుకున్నాడు, తల చింపురు జుట్టు అయిపోయింది. ప్రియులారా, సరైన బట్టలు లేవు, బట్టలు చిరిగిపోయాయి. అలాగైనా సరే తండ్రి ప్రేమతో తనను ఎదురుగా వెళ్ళి తన పట్టుకుని మెడ మీద ముద్దు పెట్టాడు. ప్రియులారా గమనించండి, మన కుటుంబంలో కూడా మనం దూరం అయిపోయేవారు ఎంతో మంది ఉన్నారు. ఈనాడు ఎంతో మంది చెప్తా ఉన్నారు, అయ్యా మా కుమారుడు తప్పిపోయాడు, ఎక్కడన్నా ఉంటే మరి వచ్చేలా ప్రార్థన చేయండి అని ఎంతో మంది చెప్తా ఉన్నారు. ప్రియులారా, మరి తల్లిదండ్రుల్ని అట్టి పెట్టుకుని జీవించేలాగా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేలాగా ప్రతి ఒక్కరూ మరి గమనించాలి. తప్పు తెలుసుకున్న తన కుమారుని చేరదీశాడు. సక్రమంగా మరి శుభ్రంగా స్నానం చేయించి, మంచి బట్టలు ధరించి, మరి ప్రియులారా చక్కని ఉంగరము తొడిగించి వారికి మంచి తప్పిపోయిన నా కుమారుడు తిరిగి వచ్చాడని విందు చేయించాడు. ప్రియులారా దయచేసి గమనించండి, అది యేసు ప్రభు దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా ఎవరి దగ్గర కూడా మీకు శాంతి లేదు, సమాధానం లేదు. ప్రియులారా, మీ గృహంలో శాంతి కావాలన్నా, మీ గృహంలో సమాధానము కావాలన్నా యేసయ్య దగ్గరకు రండి. యేసయ్య మీకు శాంతిని సమాధానాన్ని అన్ని కూడా అనుగ్రహిస్తాడు. ప్రియులారా, దయచేసి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి బిడ్డ కోసం, మీ గృహాల కోసం ప్రార్థన చేస్తూ.